సిరికొండ మండలం గడ్కోల్ గ్రామంలో టీయూసీఐ పోస్టర్లను ఆవిష్కరించారు. సిపిఐఎంఎల్ మాస్ రాష్ట్ర నాయకులు రామకృష్ణ మాట్లాడుతూ, విప్లవ కార్మిక వర్గ పోరాటాల బలోపేతం కోసమే సిరికొండలో టీయూసీఐ మహాసభ నిర్వహిస్తున్నామని, సిరికొండలో జరిగే టీయూసీఐ జిల్లా మహాసభలను విజయవంతం చేయాలని వారు కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు కిషోర్, మండల నాయకులు లింబాద్రి, నారాగౌడ్, నిమ్మల రాములు తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్ రూరల్, కామారెడ్డి సంయుక్త జిల్లాల మహాసభలు, టీయూసీఐ మహాసభలు సిరికొండ మండల కేంద్రంలో జరపబోతున్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం, అశేష ప్రజానీకం అంతా కూడా ఏ హక్కులు లేకుండా చేస్తున్నటువంటి పాలకులకు వ్యతిరేకంగా కార్మిక వర్గం అంతా కూడా ఒకటై ఈ దేశంలో ఉండేటటువంటి మనం పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల కోసం ప్రజలందరూ, ముఖ్యంగా కార్మిక వర్గం అందరూ కూడా ఐక్య పోరాటంతో ముందుకు రావాల్సినటువంటి రోజు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ మహాసభలను విజయవంతం చేయడానికి అందరూ ఈ జిల్లాలో జరిగేటటువంటి రాష్ట్ర మహాసభలు కానీ, సిరికొండలో జరిగేటటువంటి జిల్లా మహాసభలు కానీ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్గా పిలుపునిస్తా ఉన్నాం.